srisailam మహాక్షేత్రంలో శివరాత్రి ఉత్సవాలలో భాగంగా జిల్లా నుంచి పోలీస్ యంత్రాంగంను నియమించారు. అందులో భాగంగా ఆత్మకూరు తాలూకా కొత్తపల్లి మండల పోలీస్ పరిధిలో విధులు నిర్వహిస్తున్న కానిస్టేబుల్ బాలు నాయక్ srisailam లోకల్ ఆటోలో హోటల్ సామాను వేసుకొని పోతుండగా అడ్డుకొని ఆడవారిపై అసభ్యకర పదజాలాలు చేశారని బాధితురాలు ఎల్లమ్మ లక్ష్మీదేవి తెలిపారు. బూతు పదాలతో అసభ్యకరమైన పదజాలాలు వాడిన బాలు నాయక్ను వెంటనే విధుల నుంచి సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. కానిస్టేబుల్ బాలు నాయక్పై పోలీసు ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేస్తామని తెలిపారు. ఇలాంటి వారు ఇక్కడ శ్రీశైలంలో విధులు నిర్వహిస్తే భక్తులకు, శివభక్తులకు ఇబ్బందికరంగా ఉంటుందని తెలిపారు. విధులు నిర్వహిస్తున్న పోలీసులతో భక్తులకు ఇబ్బంది లేకుండా చూడాలని కోరారు.
నువ్వు మర్యాద సిఐ పేరు తెలియదు, నువ్వు డ్యూటీ ఏం చేస్తున్నావు బిడ్డ? నువ్వు నువ్వు బయట నుంచి వచ్చినప్పుడు srisailam సిఐ ఎవరు కనుక్కోవాలి.
మాకేం పడింది? మేము బ- బయట నుంచి వచ్చామంటే
నువ్వు సిఐ చెప్పినాడు కదా, సిఐ ఎవడు లౌడ మాకేం పడింది అది ఇదల్లా ఏమని ఏంటి కట్టావు నువ్వు?
అరే మాకేం పడింది? ఏడవరు నువ్వు ఆటో డ్రైవర్
నువ్వు లౌడో గీడని ఏం చేయ మాట్లాడాలి? ఆటో డ్రైవర్ అంటే ఊరికనే ఉండడు ఎవడు. మళ్ళా ఐడి కార్డు ఇయ్యి, పా అంటున్నావు.
వచ్చాంపా.
ఎవరైనా ఆటో డ్రైవర్ అంటే ఏ మళ్ళా ఏ అంటావు ఆటోలను? ఏదవా మళ్ళా ఏ అంటావు? డ్యూటీలో ఉండవు. ఏ మళ్ళా ఏ అంటావు ఆటోలను? కళ్ళు కళ్ళు నెత్తిన పెట్టుకొని మాట్లాడు. ఏది అంటావా నువ్వు ఆటోలను? ఏ మళ్ళా తాయంటావు, తమాషాలు చెప్తావు. నువ్వు మర్యాద మాట్లాడు. నువ్వు ఏ మర్యాద మాట్లాడు. స్టేషన్ కాడు వాళ్ళ పొందా ఏ తాగి అంటావు దా పొందా ఏ రా ఏమి తమాషా ఆటోలను ఏగి అంటావు నువ్వు?
ఆటోది.
దా పొందా ఆటో ఇల్లు కట్టావు రా. ఏమి ఏగి అంటావు ఆటోలను? కళ్ళు
దే శ్రీశైల దేవస్థానంలో కానిస్టేబుల్ ఆడవాళ్ళు అని కూడా చూడకుండా ఏ అని మాట్లాడుతున్నాడు. కనుక అటువంటి కానిస్టేబుల్ని వెంటనే సస్పెండ్ చేయవలసిందిగా కోరుతున్నాము. నా పేరు ఎల్లనాగమ్మ, శ్రీశైల దేవస్థానం.
నువ్వు.
శ్రీశైల దేవస్థానంలో కానిస్టేబుల్ ఆడవాళ్ళని చూడకుండా ఏ అని మాట్లాడుతున్నాడు. కనుక అటు కానిస్టేబుల్ను వెంటనే సస్పెండ్ చేయాలని కోరుకుంటున్నాను. నా పేరు లక్ష్మీదేవి, srisailam దేవస్థానం.